జున్ను మనం సింపుల్గా ఎలా చేయొచ్చో చూద్దాం. ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకొని వచ్చాను. మనం చేయడానికి ఫస్ట్ మనకు దీనికి సరిపడా ఒక పెద్ద గిన్నె, దాని మీద ఇలా కొన్ని నీళ్ళు వేసేసి ఒక పైన దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. దీని మీద మనం ఒక గిన్నె అనేది దీంట్లో పాలు పోసి, ఈ జున్ను పాలు పోసి పెట్టుకోవాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. ఈ మనకు హాఫ్ లీటర్కి ఈ గిన్నె అనేది నేను వాడుతున్నాను. నెక్స్ట్ చూద్దాం. ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని మనం ఈ జున్ను పాలన్నింటినీ ఇందులో వేసేసుకుందాం. ఇది గడ్డ కట్టిపోయింది బాగా, కొంచెం కొంచెం కరగాలి ఇంకా. మనం ఎన్నైతే జున్ను పాలు తీసుకున్నామో అన్నీ పచ్చి పాలు, ఏ పాలైనా వేసుకోవచ్చు, గేదె పాలు, ఆవు పాలు అలా ఏం లేదు, ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇవి ఎంత తీసుకున్నామో ఇవి కూడా అంతే అందాజుగా వేసేసుకుంటున్నాను నేను. ఇవి కూడా సేమ్ అంతే క్వాంటిటీలో నేను నార్మల్ పాలు, అంటే పచ్చి పాలు, కాంచినేటి కాదు, నార్మల్ పాలు తీసుకున్నాను. ఇప్పుడైతే రెండు సమంగా తీసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనకు రుచికి సరిపడా బెల్లం వేసుకోవాలి. మీకు స్వీట్ ఎంత తింటారనే దాన్ని బట్టి బెల్లం వేసుకొని ఇది కరిగేలాగా కలుపుకోవాలి. అలాగే మనం దీంట్లోకి మిరియాల పొడి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. సో చాలు, ఈ మాత్రం మిరియాల పొడి అనేది సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగేటట్లు మనం కలుపుకోవాలి. ఈ బెల్లంలో కూడా నలకలు ఉంటాయి కాబట్టి మనం కలుపుకున్న తర్వాత దీన్ని ఒకసారి వడగట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఒక్కటి తెలిస్తే చాలు. మనం సమంగా పచ్చిపాలు అలాగే జున్ను పాలు రెండు కలిపి వేసుకొని మిరియాల పొడి వేసుకొని, మీకు నచ్చితే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు మిరియాల పొడికి బదులుగా, లేదంటే మిరియాల పొడి మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది. ఈ బెల్లంలో కాస్త నలకలు ఉంటాయి కాబట్టి బాగా కరిగిన తర్వాత దీన్ని వడగట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో బెల్లం బాగా కరిగిపోయేటట్లు కలిపేసుకున్న తర్వాత మనము ఇలా మనం ఏదైతే గిన్నె పెట్టుకుంటున్నామో దాంట్లోకి వడగట్టేసుకుందాం మొత్తం. ఏదైనా నలకలు అవి ఉంటే పోతాయి. సో మనకు మిరియాల పొడి కూడా మొత్తం కలిపేసుకున్నాం, కానీ మళ్ళీ కొంచెం మిరియాల పొడి పైన వేద్దాం, కొద్దిగా వేద్దాం. ఆల్రెడీ వేసి కలిపేసుకున్నాం కానీ మళ్ళీ కొంచెం వేద్దాం.
ఎనఫ్. ఇప్పుడు మిరియాల పొడి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు దీని మీద ఒక మూత, నెక్స్ట్ దీని మీద కూడా ఒక మూత పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే హైలో. స్టవ్ ఆన్ చేసి మనం ఈ గిన్నెని ఇందులో పెట్టేసినాము. దీనికి ఒక మూత పెట్టేసుకున్నాం కదా. పెట్టేసుకున్న తర్వాత దీనికి కూడా ఒక మూత అనేది పెట్టేసుకొని కరెక్ట్గా దీని మీద ఏదో ఒక వెయిట్ అనేది పెడదాం. అలా వెయిట్ పెట్టేస్తే మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాము, సిమ్లో అయితే పెట్టలేదు. ఒక 20 మినిట్స్ వదిలేసేద్దాం, తర్వాత చూద్దాం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని. ఇలా చూడండి, బాగా అంటుకుంటుంది. అంటే మనకి ఇంకా అవ్వలేదు, మనం ఇప్పుడు పెట్టింది 15 మినిట్స్ మాత్రమే. సో మళ్ళీ మూత మూసేసి సేమ్ మళ్ళీ ఇలా మూత మూసేసి ఇలా పెట్టేసేద్దాం వెయిట్. కొంతసేపు మళ్ళీ వదిలేయడమే దీన్ని, తర్వాత చూద్దాం. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో. ఈ వాటర్ ఇందులో పడకుండా చూసుకోవాలి. ఫస్ట్ మనం ఆవిరంతా ఉంటుంది కదా, టక్కన చేయి పెట్టేయకుండా ఇలాంటి దాంతో ఏదాంతో అన్నా తీస్తే బెటర్. ఇంకా ఫస్ట్ ఇప్పుడు మనము చాక్తో కానీ టూత్ పిక్ కానీ ఇట్లా ఏదన్నా ఉంటే చెక్ చేద్దాం. చూడండి, ఏం అంటుకోలేదు. అలాగే మెయిన్ మిడిల్లోనే కార్నర్స్ ఎలా అయినా ఉడికిపోతుంది. ఇంకొంచెం సేపు ఒక 5 మినిట్స్, ఇప్పటికే ఏం అంటుకోలేదు కానీ ఇంకొక 5 మినిట్స్ పెడదాం మనం, ఇంకొంచెం బాగా కుక్ అవుతుంది. మళ్ళీ మూత మూసేద్దాం. చూసారు కదా, అసలు మనం ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ వేసాము, కానీ జున్ను మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. చూద్దాం, ఇంకొక 5 మినిట్స్ ఉండి మనం స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారేంత వరకు మనం తీయకుండా ఉంటే ఆ ఆవిరికి మంచిగా కుక్ అయిపోతుంది. సరే, ఇప్పుడు అయితే కొంచెం సేపు ఆగుదాం. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసాము. ఒక 5 మినిట్స్ ఉన్నిచ్చేసి ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఈ వాటర్ కూడా మనకి ఇందులో పడకుండా మెల్లగా తీసేద్దాం. ఇది మనం కాసేపు ఉన్నాం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాం. చూడండి, అస్సలు అస్సలు అంటుకోలేదు, మనకైతే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి మనం గిన్నెని అనేది తీసేద్దాం. కాలుతూ ఉంటుంది, కొంచెం చూసుకొని తీద్దాం. చూసారు కదా, మనకి ఎంత బాగా అసలు జల్లీ జల్లీలాగా అయింది, చాలా మంచిగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి చూద్దాం.
తీస్తే చూడండి ఎలా రావాలనో, మొత్తం ఇలా జెల్లీ లాగా రావాలి. చూసారు కదా ఎలా ఉందో, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా చూపించినాను. ఇదే విధంగా చేసినారంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు దగ్గరలో జున్ను పాలు కన్నా దొరికితే ఇలా ట్రై చేయండి. మనకు రెడీమేడ్గా కూడా బయట పాలు దొరుకుతున్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి ఎంత జెల్లీ జెల్లీ లాగా ఉందో, టేస్ట్ కూడా అదే విధంగా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసిన జెల్లీ ఎలా వచ్చింది అనేది ఈ జున్నుని ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఒకసారి ఇలాగే చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చూసారు కదా, చాలా సింపుల్గా మనం జున్ను అనేది ప్రిపేర్ చేసాము. ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel Madhurasrecipe Telugu.